హైదరాబాద్లో హైడ్రా దూకుడు పెంచనుంది. నాలాలు, చెరువుల సంరక్షణ కోసం ఏర్పడిన హైడ్రా ఇప్పుడు ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసుకుంది. హైడ్రా బాధితుల ఫిర్యాదుతో కేసులు త్వరగా పరిష్కరించేందుకు Telangana ప్రభుత్వం హైడ్రా పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసింది. కాసేపట్లో C M Revanth Reddy Hydraa police స్టేషన్ను ప్రారంభించనున్నారు. ఒక ఎస్హెచ్ఓతో పాటు పది మంది ఎస్ఐలు, ముప్పై మంది కానిస్టేబుళ్లను ప్రభుత్వం నియమించింది. ఇక ఇదే అంశంపై హైడ్రా పిఎస్ నుంచి మా ప్రతినిధి రాముడు మరింత సమాచారం అందిస్తారు.
ప్రభుత్వ భూములు, పార్కులు, చెరువులు, నాలాలు, రోడ్లు ఇలాంటివి ఏవైనా ఆక్రమణకు గురైతే వాటిని రక్షించేందుకోసం హైడ్రాను తీసుకొచ్చింది ప్రభుత్వం. దానిలో మరొక ముందడుగుగా చెప్పుకోవచ్చు హైడ్రాకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం. hydra commissioner ranganath కార్యాలయానికి సమీపంలోనే ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దాదాపు పదివేల ఐదు వందల చదరపు అడుగుల్లో రెండు ఫ్లోర్లలో ఈ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్కు సంబంధించి ఇప్పటి వరకు కేవలం హైడ్రా అధికారులు తమకు వచ్చినటువంటి ఫిర్యాదులపైన ఆయా సంబంధిత విభాగాలకు సంబంధించినటువంటి అధికారులకు తెలియజేసి వారి ద్వారా నోటీసులు ఇప్పించడం, అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం చేశారు. కానీ ఇకపై వచ్చేటువంటి ఫిర్యాదుల విషయంలో దాని సివియారిటీని బట్టి కేసులు కూడా నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. HYDRAA Police Station ఒకసారి పరిశీలిద్దాం. ఈ విధంగా లోపలికి రాగానే చూడొచ్చు, రిసెప్షన్ ఉంటుంది. దాదాపు ముప్పై మంది కానిస్టేబుళ్ళు ఇందులో పనిచేస్తారు. ఒక ఎస్హెచ్ఓ, అదేవిధంగా పది మంది ఎస్ఐలతో పాటు ముప్పై మంది కానిస్టేబుళ్ళు ఉంటారు. ఇక్కడికి రాగానే వాళ్ళ ఫిర్యాదు ఏంటి అనే అంశాలపైన ఇక్కడికి వచ్చినటువంటి ఫిర్యాదుదారుల నుంచి వివరాలు సేకరించి ఆ సంబంధిత విభాగానికి సంబంధించినటువంటి వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎస్ఐలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పంపించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్హెచ్ఓగా ఉండేటువంటి తిరుమల్కు కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పరిశీలించి ఎవరెవరికి ఏ పనులు కేటాయించాలి, ఏ ప్రాంతానికి సంబంధించి లేదా ఏ ఇష్యూకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించినటువంటి ఫిర్యాదులు వచ్చాయి, నాలానా, రోడ్ల కబ్జానా, లేకపోతే చెరువుల కబ్జానా, పార్కుల కబ్జానా, ఈ విధంగా వివిధ విభాగాలకు సంబంధించి వాటిని సాగ్రిగేషన్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అందరు పోలీస్ అధికారులు కూర్చొని సిబ్బంది వీళ్ళందరూ కూడా పనిచేయడానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లను అయితే హైడ్రా అధికారులు ప్లాన్ చేశారు. ఇక ప్రధానంగా మనం చూస్తే ఇప్పటి వరకు అనేక ప్రాంతాల్లో హైడ్రాకు సంబంధించి టేకప్ చేసినటువంటి ఇష్యూస్ పైన కేసులు నమోదయ్యాయి. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు కావడం జరిగింది. అది భూ ఆక్రమణలకు సంబంధించింది కానీ, నాలాల ఆక్రమణలకు సంబంధించింది కానీ, పార్కుల ఆక్రమణకు సంబంధించి కేసులు నమోదయ్యాయి. ఆ కేసులన్నింటినీ కూడా ఈ హైడ్రా పోలీస్ స్టేషన్కు దీన్ని మొత్తం కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయనున్నారు. దీనికి సంబంధించి ఈ పోలీస్ స్టేషన్కు Nampally court, city civil co city court ఏదైతే ఉందో ఆ కోర్టుకు సంబంధించినటువంటి దాంట్లో ఒక భాగాన్ని కేటాయించడం జరిగింది హైకోర్టు. అందులో భాగంగా వాటన్నింటినీ ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఎఫ్ఐఆర్కు సంబంధించినటువంటి కేసును కూడా ఆ కోర్టుకు సబ్మిట్ చేయనున్నారు పోలీస్ అధికారులు. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఉండేటువంటి భూ కబ్జాలపైన స్పెషల్గా మేము ఫోకస్ చేసాం, మా ప్రభుత్వం ఫోకస్ చేసింది, ఏ ఒక్కరిని కూడా వదలమని చెప్పడంతో ఇటీవల మనం చూడొచ్చు చాలా పెద్ద పెద్ద ఆస్తులను, పెద్ద పెద్ద నిర్మాణాలను కూడా హైడ్రా అధికారులు కూల్చివేయడం జరిగింది. కొన్ని అంశాల్లో ఇంకా టెక్నికల్గా ముందుకు వెళ్ళాలి అని అంటే వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ దాన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి అని అంటే పోలీస్ స్టేషన్ అవసరమని భావించినటువంటి ప్రభుత్వం హైడ్రాకు ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, Ten TV, Hyderabad.